INDIGO కావాలని కుట్ర చేస్తోందని పుతిన్ వచ్చినప్పుడే 3వ తారీఖు ఇది కావాలని తెర మీద తీసుకొచ్చింది ఒక కుట్ర అని చాలామంది నమ్ముతున్నారు. దీన్ని మోడీ హ్యాండిల్ చేయలేరు అంటున్నారు. Modi can handle, Modi cannot handle, ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేసేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. బట్ కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి. నేనేం ఛానల్ లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్క కామెంట్ అడుగుతున్నా, దయచేసి కామెంట్ అయితే ఇవ్వండి. సో ఏంటి, ఏ రకమైనటువంటి కుట్ర అంటే వాళ్ళ పాయింట్ ఏంటంటే, గవర్నమెంట్ ఎప్పటి నుంచో కూడా మార్చిన ఎయిర్ ఇండియా, స్పైస్ జెట్ ఎవరైతే గవర్నమెంట్ చెప్పిందో దాన్ని ఫాలో అవుతున్నారు. INDIGO మాత్రం కావాలని సమస్య లేదు, మేము ఈ రూల్స్ను ఫాలో అవ్వలేము, మీరు ఏమైనా చేసుకోండి, మర్యాదగా రూల్స్ను మార్చండి అంటే భారత్కు ఒక శక్తి ఉంటుంది. దీన్ని వీరు ఛాలెంజ్ చేస్తున్నారు అనుకోండి, పర్యవసానాలు చాలా టఫ్గా ఉంటాయి. ఇవాళ మోడీ INDIGO వ్యవహారం ఏంటి, ఇలా ఎలా చేస్తారు వాళ్ళు, టోటల్గా డైవర్ట్ చేయడం అంటే ప్రపంచ స్థాయిలో జరిగేటువంటి ఒక వ్యవహారం అంటున్నారు. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ చాలా చాలా విమానాలు భారత్ దాకా రావాలి అంటే వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవడం, డిలేస్, ఎందుకంటే అక్కడ సరిగ్గా లేదు, పలానా ఎయిర్పోర్ట్లో ఇబ్బంది ఉంది, హైదరాబాద్ రావాలా, హైదరాబాద్లో ఎక్కడ పడితే అక్కడ INDIGO విమానాలు ఆగిపోయి ఉన్నాయి, ఇప్పుడు మనం ల్యాండ్ అవ్వలేము కాబట్టి కొంత పోస్ట్పోన్ చేద్దాము, ఇట్లాగా. అంటే ఒక విమానాన్ని క్యాన్సిల్ చేస్తున్నారంటే అందులో ఎంతమంది ప్యాసింజర్స్ ఉంటారు, ఎంతమంది, ఎన్ని అపాయింట్మెంట్స్ ఉంటాయి, ఎలాంటి వ్యాపార లావాదేవీలు ఉంటాయి, కుటుంబంతో పిల్లలతో ట్రావెల్ చేస్తారు కదా. ఈ ఆలోచన ఏమీ లేకుండా ఏదో రకంగా పుతిన్ వస్తున్నారు భారత్కి, వీళ్ళు కలుస్తారు అంటే S-400, S-500, Sukhoi 57, Sukhoi 75 ఇదంతా మాట్లాడుతున్న మేజర్ ప్రాజెక్ట్స్. కానీ ఇక్కడ ఏమైంది, టోటల్గా అందరి కాన్సన్ట్రేషన్ కూడా INDIGO మీదకి వెళ్ళిపోయింది. డిసెంబర్ 4వ తారీఖు వచ్చేసప్పటికి ఏకంగా 500 విమానాలు మేము క్యాన్సిల్ చేస్తున్నాం, 500 ప్లస్ చేశారు, 550 అని కూడా చెప్తున్నారు. డిసెంబర్ 5th Putin ఇక్కడ ఉన్నప్పుడు ఏకంగా ఆల్మోస్ట్ 1000 విమానాలని క్యాన్సిల్ చేసేసారు ఒక రోజులో. ముందు రోజు ఉన్న డెస్టినేషన్ దాన్ని క్యాన్సిల్, మళ్ళీ తర్వాత రోజు కూడా same city same destination cancel, ఇట్లా ఏకంగా 1000 పైగా విమానాలను క్యాన్సిల్ చేశాము. ఈ విమానాలంతా కూడా ఢిల్లీ ఎయిర్పోర్టు, హైదరాబాద్ ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళి పార్కింగ్ చేసేసాము. మిగిలినటువంటి విమానాలు అక్కడికి రాలేవు, వాళ్ళు అక్కడ ల్యాండ్ కాలేరు. సో అట్టర్ కేయాస్ని సృష్టించారు కావాలని, కాన్స్పిరసీ, కుట్ర. మర్యాదగా మీ గైడ్లైన్స్లోకి మేము రావటం కాదు, ప్రభుత్వమే రావాలి మా గైడ్లైన్స్ అని తీసుకొచ్చారు కాన్సెప్ట్. సో కంటిన్యూస్ విమానం నడపడం అనేది ఒక పైలట్కి అసలు మంచిది కాదు, వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలి. అలాగే మీకు క్రూ, విమానంలో ఉండేటువంటి క్యాబిన్ క్రూ వాళ్ళకి కూడా రెస్ట్ ఇవ్వాలి. కాబట్టి కొత్త rules and regulations director general of civil aviation తీసుకొచ్చింది. దీన్నే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ అని కూడా పిలుస్తాం. సో పైలట్కి కూడా రెస్ట్ ఇవ్వాలి, క్యాబిన్ క్రూ కూడా రెస్ట్ ఇవ్వాలి. సో ఇన్ని అవర్స్ మాత్రమే వాళ్ళు విమానాలు నడపాలి అనేది రూల్. ఇది తీసుకురావడం రావడము కుదరదు. సో ఇప్పుడు మీరు INDIGO అన్నారనుకోండి, 1000 పైగా పైలట్స్ అవసరం అవుతారు మీకు. సో వాళ్ళ దగ్గర 300 మంది మాత్రమే ఉన్నారు. వీళ్ళని పెట్టుకుని వీళ్ళు డొమెస్టిక్ ఎయిర్లైన్స్ అనేది రన్ చేస్తున్నారు. సో అలాంటప్పుడు క్యాబిన్ క్రూ పరిస్థితి ఆలోచించండి. ఢిల్లీ నుంచి హైదరాబాద్కు విమానం వస్తుంది, టకటక క్లీన్ చేస్తారు, మళ్ళీ హైదరాబాద్ నుంచి చెన్నైకి అదే పైలట్, అదే విమానం, అదే క్యాబిన్ క్రూ వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇలా వీళ్ళు తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. ఇలాగే లాభాలు వస్తున్నాయి వీళ్ళకి, శ్రమ దోపిడీ ఇదంతా. సో మనం ఏం ఆలోచించుకుంటామంటే సేఫ్గా తీసుకెళ్తున్నారా లేదా, పైలట్ సరిగ్గా నిద్రపోయాడా, రెస్ట్ తీసుకున్నాడా, క్యాబిన్ క్రూ వీళ్ళు అంటే మేకప్లు వేసుకుంటారు వాళ్ళు, వాళ్ళ కష్టాలంటూ మనకు తెలియదు. సో మన ప్రయాణం అని ఆలోచించుకుంటాం మనం, తెర వెనక ఇన్ని ఉంటాయని మనకు తెలియదు. ఇవాళ సివిల్ ఏవియేషన్ వారు ఆలోచిస్తున్నారు, ఇంటర్నేషనల్ రెగ్యులేషన్స్లో ఒక పైలట్ ఒక వారానికి ఇన్ని గంటలు మాత్రమే విమానం నడపాలి అనేటువంటి రూల్స్ ఉన్నాయి. సో కానీ ఇక్కడ స్పైస్ జెట్ వాళ్ళు, ఎయిర్ ఇండియా వాళ్ళు అవును కరెక్ట్ టైం మేము వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలి, ఎక్కువ మంది పైలట్స్ని తీసుకొని అని ఒప్పుకున్నారు వాళ్ళు. కానీ INDIGO మాత్రము కుదరదు అని చెప్పి చెప్పింది. అంటే ఇదంతా ఏంటి, ఒక ఫారెన్ సీఈఓ తీసుకునే నిర్ణయాలు. సరే, అతని కంపెనీ అతని నిర్ణయం తీసుకున్నాడు, అతని క్యాబిన్ క్రూ. కానీ ఎంచుకున్న టైమింగ్ చూడండి, దీని గురించి మాట్లాడుతున్నారు అందరూ. పుతిన్ ల్యాండ్ అయ్యే టైంకి యావత్ భారత్లో ఇట్లా విమానాల యొక్క సర్వీసెస్ అన్నీ కూడా ఆగిపోయి ఒక అట్టర్ కేయాస్ని క్రియేట్ చేసి, గందరగోళాన్ని క్రియేట్ చేసి పుతిన్కి సంబంధించినటువంటి అధికారులు చెప్తారు, ప్రతి ఒక్క ఎయిర్పోర్ట్లో కూడా ఒక మ్యాసివ్ క్రైసిస్ ఉంది, జనాలందరూ కుప్పలు తెప్పలుగా అక్కడ ఉన్నారు, ఏంటో అర్థం కావట్లేదు, ఇదేమైనా తీవ్రవాద దాడులు అనుకుంటామా ఇంకోటి అనుకుంటామా, మనం వచ్చిన టైం రాంగా, మనం త్వరగా వెళ్ళిపోవాలి అనే సిచ్యువేషన్ కావాలని క్రియేట్ చేశారు ఇదంతా పుతిన్ వచ్చినప్పుడే మోడీ మీద అనే మాటలు వినిపిస్తున్నాయి. దాంతో ఇప్పుడు మోడీ రంగంలో దిగిపోతున్నట్టు తెలుస్తుంది.